రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో ప్రముఖ హీరో బిజినెస్ పార్ట్నర్ బయటికి రాకుండా కాపాడుతున్నట్లు వార్తలు. డ్రగ్స్ దందాపై ఉక్కుపాదం మోపుతామని తెలంగాణ ప్రభుత్వం వార్నింగ్ ఇచ్చిన కొద్ది రోజుల్లోనే గచ్చిబౌలిలోని రాడిసన్ హోటల్లో డ్రగ్స్ పట్టుబడడం కలకలం రేపింది. అయితే ఈ వ్యవహారంలో కొందరు యువకుల్ని అరెస్టు చేసిన పోలీసులు దర్యాప్తులో భాగంగా తీగలాగితే డొంక కదులుతుంది. ఈ కేసులో బడా బిజినెస్ మ్యాన్లు, రాజకీయ నేతలతో పాటు సెలబ్రిటీలు సైతం బిజినెస్ పార్ట్నర్లుగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే మరో బిజినెస్ మ్యాన్ పేరు కూడా తెరపైకి వచ్చింది. అతనెవరో కాదు, cine hero, stylish star Allu Arjun business partner Selagamsetty కేదార్నాథ్గా తెలుస్తుంది. ఈయన telugu సినిమా ప్రొడ్యూసర్గా కూడా పలు చిత్రాలను నిర్మించినట్లు తెలుస్తుంది. బన్నీ బిజినెస్ పార్ట్నర్ కావడం, బడా వ్యాపారవేత్త కూడా అయినందున ఈయన పేరును బయటకు రాకుండా పెద్దలు దాస్తున్నారనే ప్రచారం కూడా సాగుతుంది. అయితే గచ్చిబౌలి డ్రగ్స్ కేసులో నిజంగానే బన్నీ బిజినెస్ పార్ట్నర్ సెలగంశెట్టి కేదార్నాథ్ పాత్ర ఎంత ఉంది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఇంకా ఎవరెవరి పేర్లు ఈ కేసులో ఉన్నాయనే విషయం తెలియాల్సి ఉంది. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తెలంగాణను మారుస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం పాలన పగ్గాలు చేపట్టిన తర్వాత శపథం చేసింది. ఇందులో భాగంగానే డ్రగ్స్ రవాణా, అక్రమ విక్రయం, పబ్బులు, హోటల్స్, పార్టీల పేరుతో ఎక్కడ విక్రయించినా వదిలే ప్రసక్తి లేదని సీఎం రేవంత్ రెడ్డి గట్టిగా హెచ్చరించారు. ఆయన వార్నింగ్ ఇచ్చిన కొద్ది రోజుల్లోనే డ్రగ్స్ కేసు నమోదవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. మీ ప్రభుత్వ విశ్వసనీయత ఇదేనా అంటూ ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఈ విషయంపై రేవంత్ రెడ్డి సీరియస్ అయినట్లు సమాచారం. సోమవారం గచ్చిబౌలిలోని రాడిసన్ హోటల్లో డ్రగ్స్ తీసుకున్న కొందరు యువకుల్ని పోలీసులు అరెస్టు చేశారు. అయితే యువకులు జరుపుకున్న పార్టీలో డ్రగ్స్, మద్యం తీసుకున్నట్లుగా పోలీసులకు పక్కా సమాచారం రావడంతో పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ల దగ్గర నుంచి పెద్ద మొత్తంలో కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ డ్రగ్స్ పట్టుబడ్డ కేసులో ఓ bjp నేత కుమారుడి పేరు కూడా ఉన్నట్లు వినిపిస్తుంది. అలాగే సినిమా హీరో అల్లు అర్జున్ వ్యాపార భాగస్వామి సెలగంశెట్టి కేదార్నాథ్ పేరు కూడా వినిపిస్తుంది. స్టైలిష్ స్టార్ బన్నీతో పాటు సెలగంశెట్టి కేదార్నాథ్ కలిసి Hi-Fi, Jubilee 800 pub, Buffalo Wild Wings పబ్లలో పార్ట్నర్లుగా ఉన్నట్లు తెలుస్తుంది. సెలగంశెట్టి కేదార్నాథ్ telugu సినిమా ప్రొడ్యూసర్, బడా బిజినెస్ మ్యాన్ కావడంతో పేరు బయటికి రాకుండా పెద్దలు దాచిపెడుతున్నారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అయితే గతంలో కూడా బంజారాహిల్స్లోని రాడిసన్ బ్లూ ప్లాజా హోటల్లో ఫుడ్ అండ్ మింక్ పబ్బుపై ఎక్సైజ్ శాఖ చర్యలు చేపట్టింది. రాడిసన్ హోటల్లో నిర్వహిస్తున్న పబ్ లైసెన్స్ను కూడా రద్దు చేసింది. అలాగే హోటల్కి సంబంధించిన మద్యం లైసెన్స్ను కూడా క్యాన్సిల్ చేశారు అధికారులు.